బయట బయట బయట.
William
आपका नाम क्या है?
William William
William. कहाँ रहते हैं? नहीं తెలుగు है హిందీ है?
Telugu Telugu
తెలుగేనా? మరి హిందీ మాట్లాడతావు?
Arab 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 ఇక్కడ అరబ్.
ఊరెక్కడ మీ సొంతం? నేను సమజానే, హిందీ హే తెలుగు హే?
తెలుగు కాదు, ఇంగ్లీషే.
ఇంగ్లీషా? ఏం చదువుతున్నావు?
అరబ్ ఏంటి గాలి చెక్ చేయడానికి వస్తుంది.
గాలి చెక్ చేస్తున్నావా? ఈ అంతా ఏరియా మొత్తం గాలి చెక్ చేస్తావా? ఏమైంది, పొల్యూషన్ ఉందా ఏమన్నా?
పొల్యూషన్
మీ ఊరెక్కడ?
అక్కడ ఫారెన్, ఎక్కడ డొమే
ఫారెనా? ఎక్కడ ఫారెన్లో?
అమెరికా.
అమెరికా. ఇక్కడ ఎవరు లేరా మరి నీకు?
ఉన్నారు, వస్తారు.
ఏడుర్రు?
కారు రావాలి, కొంచెం వెయిట్ చేస్తాను.
కారు కోసమా?
డ్యూటీ
ఇప్పుడు ఈ బట్టలతోటి అంతా ఎందుకు ఇట్లా తిరుగుతున్నావు నువ్వు? ఇంటికాడ మంచిగా ఉండొచ్చు కదా.
కొరియా కారు రావాలి, వెయిట్ చేస్తున్నాను.
కారు గురించి వెయిటింగ్. మరి నేను కారు తెప్పిస్తా, పోతావా?
వెళ్ళిపోతాను.
ఫస్ట్ అయితే కాఫీ తాగు.
సరే. అదే
మీ అడ్రస్ ఎక్కడ సొంతం? జిల్లా
అక్కడే అండి, ఫారెన్, ఇక్కడ కాదు.
ఎక్కడ?
అమెరికా ఇక్కడ కాదు, అమెరికానే, ఇక్కడ కాదు.
అమెరికా ఎట్లయితుంది? ఇప్పుడు నువ్వు తెలుగు మాట్లాడుతున్నావుగా.
ఇక్కడ ఉండిపోయాను నేను ఆ టైం.
మీ నాన్న పేరు?
Johnson Wilson,
అమ్మ పేరు?
Matthew Wilson, Matthew Wilson,
Maiti Maiti Wilson. మీ భార్య పేరు?
Sagar Milton, Sagar Milton, Milton Milton Wilson.
Cyber medicine. క్రిస్టియనా? ఇప్పుడు అమెరికాలో ఎన్ని సంవత్సరాలు ఉన్నావు?
ఇప్పుడే వచ్చింది అసలు.
ఇవాళనే వచ్చినావా?
అరబ్ ఇక్కడ మార్చుకుని వెళ్దామని పాస్పోర్ట్ పాస్పోర్ట్ మార్చుకొని దిగాను ఇక్కడ.
పాస్పోర్ట్ పోయింది. ఏమైనా బిజినెస్ చేసేదా లేకపోతే ఎందుకు పోయినావు అమెరికాకు?
ఇన్విజిలేషన్ ఈ కామర్స్ చేసుకునేవాడిని, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాడిని. ఆ తర్వాత ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టాను.
సరే కారు వచ్చిందంట పద,
వెళ్తానండి కారు వేరే.
కార్లకి ఇస్తాపా మరి.
అవును.
తాగు తాగు, చాయ్ అయితే తాగు. నిల్చుంటున్నా ఇక్కడ. ఏంది నా పరిస్థితి ఏంది
ఇక్కడ వన్ ఇయర్ తర్వాత చూస్తున్నాం.
ఇక్కడే?
ఇక్కడే ఉంటాడు, తిరుగుతాడు, అటు అటు పోతాడు, వస్తాడు. రోజు రెండు మూడు చాయలు తాగుతాడు. మేమే ఇచ్చేస్తాము. ఇక్కడ చాలామంది ఆ గల్లీలో అక్కడ అంటాడు, అక్కడ ఖాళీ ప్లేస్ ఉందా, ఆ ఖాళీ ప్లేస్లో ఫుడ్ అయితే మన దగ్గర ఏం తినాడు.
అంతే అదే అదే. ఇప్పుడు అన్నం ఎవరు పెడతారన్న ఆయనకు? అన్నం ఇట్లా తినడు, తింటాడా?
ఎవరైనా కస్టమర్స్ ఎవరన్నా ఇప్పిస్తే ఇడ్లీ పార్సల్ కానీ ఇక తీసుకుపోతాడు అంతే.
తీసుకుపోతాడా?
ఇంకా ఎక్కడ తింటాడు అనేది ఏమనేది.
అంటే అందరు ఏమంటారు అంటే ఆయన అన్నం అయితే తినడు, ఓన్లీ రుమాల్ రోటీ అదొకటి ఇదొకటి తింటాడు అంటారు.
ఫుడ్ అయితే ఇప్పుడు తినంగా చూడలే, ఏమైనా అదే టిఫిన్స్ ఏమన్నా ఉంటే ఎవరన్నా ఇస్తే తింటాడు. లేకపోతే డైలీ అయితే చాయ్ టూ త్రీ టైమ్స్ కాఫీ తాగుతాడు, డబ్బులు ఇస్తాడు, కాఫీకి డబ్బులు ఇస్తాడు. ట్వంటీ రూపీస్ డబ్బులు ఇచ్చేసి కాఫీ తీసుకుంటాడు.
ఆయనే ఇస్తాడా? పైసలు ఇచ్చి కాఫీ తీసుకుంటాడు.
ట్వంటీ రూపీస్ ఇచ్చి కాఫీ తీసుకుంటాడు.
బా,
నార్మల్గా అయితేనేమో మేము ఎప్పుడెప్పుడు ఓకే వస్తాడు కాబట్టి చాయ్ ఇచ్చేస్తాము, టోకెన్ తీసుకుంటాడు.
మరి ఈయన ఫ్యామిలీ ఏమన్నా ఇక్కడ చుట్టుపక్కల ఉండొచ్చునా?
ఇక్కడ ఏమి ఈయన ఒక్కడే కనబడతాడు, ఎవరు లేరు.
అంటే ఈయన ఇల్లు అట్లా ఏమన్నా ఉండొచ్చునా?
మనకంతే ఈ ఏరియాలో ఉంటాడు కాబట్టి అంతవరకు తెలుసు. ఇక ఈ ప్రాపర్ మరి ఇక్కడ అయితే కాదు అనుకుంటా.
కానీ ఇక్కడ ఈ ప్రాపర్ అయితే ఈయనది ఇక్కడ కాదు,
నేను డ్రెస్సులు కూడా ఇచ్చిన, జీన్స్ ప్యాంట్ అవన్నీ అప్పుడు ఇచ్చినా అప్పుడు అట్లా ఉంచుకున్నాడు.
అమెరికాలో జాబ్ ఉంది అంటుండు.
నేను ఇంతకుముందు నేను ఇచ్చిన, ఇంకా అప్పుడప్పుడు ఇస్తుంటా, గలీజ్ అయినాయి అని ఇస్తా.
మీరు ఇచ్చినాయే.
ఆ ఒకసారి ఇస్తే వేసుకోలే, పడేసిండు ఒకసారి.
అట్లా.
కాకపోతే అంతవరకు సమాచారం తెలుసు కానీ ఈయన ఇక్కడ వాస్తవుడైతే కాదు.
అంతవరకు ఈయన ఎక్కడ అనేది ఏందనేది తెలియదు. ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ లోపు ఇటుకెళ్ళి కనబడుతుంది అంతే.
అంతే, ఆరు నెలలు ఐదు నెలలు
అదే అదే అదే.
ఇంతకుముందు లేకున్నాడు ఇతను, కొత్తగా వచ్చిండు.
ఎక్కువ ఆ సైడ్ పంతాడు సార్. ఇది యాప్ చెట్టు లేదు ఆ సైడ్లో, ఆడ మంగళ షాపు అయినాయి కదా, బంద్ చేయగానే ఆడ పంతే ఏం లేదు, ఏం లేదు,
ఏడా ఆ చెట్టుకాయ? ఇట్లనే ఇక ఆయనకు ఇల్లు అనేది ఏం లేదు, ఇక ఓన్లీ రోడ్డు మీదనే పడుకుంటాం.
ఇల్లు ఏం లేదు, ఇటుకెళ్ళి
ఏం లేదు. ఆ పాన్ డబ్బు ఒకటి, ఆడొకటి, మన డబ్బు మన కాడికి వస్తాడు.
అదే అదే.
ఇక నైట్ మన హోటల్ కాడ ఈడ ముందర ఈడ కూడా వంతాడు ఓసారి
నాకేమో ఇప్పటి నుంచి నైట్ వరకు ఉంటాడు, సాయంత్రం కానీ అటు వెళ్ళిపోతాడు.
ఓకే.
మన పని చేస్తాం కదా పది గంటలకు వెళ్ళిపోతాడు.
అవు.
ఎక్కువ బీడీలు తాగుతాడు, బీడీలు ఎక్కువ తాగుతాడు.
పదిన్నర ఆ టైంలో
ఎవరిని ఏం డిస్టర్బ్ చేయం చేయడు,
ఏం చేయడు, పొమ్మంటే
తప్ప ఏం చేయడు,
ఇబ్బంది.
పోతాడు, పబ్లిక్ పొమ్మంటే అటు వెళ్ళిపోతాడు, పోతాడు.
పొమ్మంటే పోతాడు. దానికి ఒకటి కరెక్ట్.
అది ఒకటి ఉంది.
అదే అదే.
ఇంకా రుమాలు రొట్టెలు.
సరే, ఇప్పుడు మాదేంటంటే ఇక్కడ ఆశ్రమం ఉంది, మాతృదేవ ఆశ్రమం అని నాదర్గుల్లో ఉంది. ఇలాంటి వాళ్ళని దాదాపు ఒక నూట ముప్పై మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ మంచిగా చేసి వారి ఇంటికి పంపించడమే ఒక లక్ష్యం.
మన
అదే తీసుకెళ్తాం మీరని తీసుకెళ్ళి కొంచెం మానసికంగా ఎరగడలు మెంటల్ హాస్పిటల్ చూయించి మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపిద్దామని ఒక ప్రయత్నం.
ఓకే.
కొన్ని కారు వచ్చింది, కారు అన్నావు కదా, ఆ కారు వచ్చింది, కూర్చో, నీకు ఆ కారులు ఎక్కి పో మళ్ళీ, ఓకేనా?
అదే ఓహో, జన్ప్యాక్లో వర్క్ చేశాను.
ఏం చదువుకున్నారు? జన్ప్యాక్లో
చేస్తే ఇక్కడ వెయిట్ చేయమన్నది.
పట్టుకుంటుందండి. కాదు, నేనేమంటున్నాను, ఇప్పుడు మీరు జాబ్ చేసిన అన్నారు కదా, ఏం చదువుకున్నారు మీరు?
MCA చేశానండి.
MCA చేశారా?
చేసి అక్కడికి వెళ్ళాను. మళ్ళీ మీరు ఏమైనా ఇక్కడ ఆపేశారు. మళ్ళీ మీరు క్యా బూట్ క్యాంప్లో ఉన్నాను.
మరి ఏంటి పరిస్థితి MCA చేసిన తర్వాత?
బూట్ క్యాంప్లో ఉంటే తీసుకొచ్చారు నన్ను అనవసరంగా. కొంచెం పంపించండి. ఆయన కూడా అదే అనుకుంటా.
సరే పంపిస్తాను. ఇప్పుడు మీరు జాబ్ ఎక్కడెక్కడ చేశారు?
అల్తవి రియాద్లో ఉన్నానండి.
రియాజ్లో, ఇంకా
అంతే, జన్ప్యాక్లో చేశాను. హైదరాబాద్, మీ హైదరాబాద్ జన్ప్యాక్ అంటే కాల్ సెంటర్.
జెన్ప్యాక్లో, ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడెక్కడ చేశారు? కాల్ సెంటర్లో. ఎంత శాలరీ వచ్చేది
ట్వెల్వ్ థౌజండ్ వచ్చేది.
మంత్లీ? మరి అవన్నీ మంచిగానే ఉండే కదా, ఎందుకు ఇట్లా మరి?
అదే మొహమ్మద్ అని అక్కడ వెయిట్ చేస్తున్నాను కారుకి, మీరు ఏమైనా వచ్చారు బట్టలు ఇద్దామని వచ్చాడు అతను.
అదే అదే. మీ పేరేం పేరు అసలు పేరు?
విలియం.
విలియం అంటే క్రిస్టియన్స్ కదా మళ్ళీ.
క్రిస్టియనే, డియోర్లో క్రిస్టియన్ అండి మేము.
మరి నువ్వు ముస్లిమా, క్రిస్టియనా, హిందువా? ఏదో ఒకటి చెప్తలేవు నాకు.
క్రిస్టియన్, క్రిస్టియన్లో హాఫ్ ఓసి, హాఫ్ ఓసి
మరి మహమ్మద్ అంటున్నావు. అన్నమైతే తిను కొంచెం, ప్లీజ్ ప్లీజ్, నా కోసం పంపిస్తాను, కొంచెం అయితే తిను తిను.
వద్దండి, అదే టైం అవుతుందండి. ఇప్పుడు మీ నమాజ్ చేసుకోవాలి, వెళ్ళిపోదాం. వద్దండి, వద్దండి.
Thank you.